జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు, అరే వాళ్ళు కష్టాలలో ఉన్నప్పుడు, చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు నేను వెళ్ళి పొత్తు పెట్టుకున్నా, నేను లేకపోతే తెలుగుదేశం పార్టీకి అసలు దిక్కే లేదు, నేనే వాళ్ళకు బలం కాబోతున్నా, కాబట్టి నేను ఎన్ని సీట్లు అడిగితే అన్ని సీట్లు ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పి ఆయన భావించి ఉన్నారు. అందుకు భావించి ఉన్నారు కాబట్టి పదే పదే జనసేన పార్టీ మీటింగ్లలో కూడా గౌరవప్రదమైన సీట్లు వస్తాయి, గౌరవప్రదమైన సీట్లు వస్తాయి, గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే మనం చాలా కీ ఫ్యాక్టర్ అవుతాం, మనం హీరోలు అవుతాం అని చెప్పి అంటూ వస్తూ ఉన్నారు. కనీసం 40 సీట్లకు తగ్గకుండా మనకు వస్తాయని చెప్పి అనుకున్నారు. సరే, జనసేన పార్టీకి ఎవరు పెద్ద పట్టమని 10 మంది కాదు కదా, ఒక 5 మంది కూడా నాయకులు అనబడే వాళ్ళు ఎవరు కనిపించలేదు. కాబట్టి టీడీపీతో కనుక పొత్తు పెట్టుకుంటే మనం కనుక రాజకీయంగా మన అదృష్టాన్ని పరీక్షించుకుంటే జనసేన నుండి అలయన్స్లో ఏమైనా కనుక గెలిచి మన రాజకీయ భవిష్యత్తు బాగుంటుందేమో అని చెప్పి కొందరు ప్రముఖులు కూడా భావించి జనసేన పార్టీలో ఒక కర్చీ పేసి ఉంచే ప్రయత్నం చేశారు. జనసేన అధ్యక్షుడు కూడా వాళ్ళు కర్చీ పేస్తూ ఉంటే సరే వెయ్యని, మనకనే ఎటు వస్తాయి కదా సీట్లు బాగానే, వీళ్ళు కూడా అవసరం పడతారులే అని చెప్పి అనుకున్నారు. అనుకొని కొందరి ప్రముఖుల దగ్గర పార్టీ కోసం వాళ్ళు డొనేషన్లు ఇస్తే ఆ డొనేషన్లు కూడా తీసుకున్నారు, ఆ చెక్కులు అయితే తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారితో నెక్స్ట్ సీట్ల కోసం చర్చలు జరుగుతూ ఉంటే ఆ చర్చల్లో పవన్ కళ్యాణ్ క్లారిటీ వచ్చింది, చంద్రబాబు గారు ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నారు అని. అంతకుమించి మీకు ఇచ్చే సీను లేదు, ఇచ్చినా మీరు గెలిచే సీను లేదని ఆయన దగ్గర ఉన్న సర్వే నివేదికలన్నీ పవన్ కళ్యాణ్ దగ్గర పెట్టి మీకు ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు, 40 అంత సీన్ లేదు అని చెప్పి 20, 25కు మించి కొంచెం అటో ఇటో పరిమితం చేసే పరిస్థితికి వచ్చేసరికి పవన్ కళ్యాణ్కు బొమ్మ కనపడింది. ఇక పొత్తు చర్చలుగానే ముగుస్తున్నాయి కాబట్టి మన సీటు ఏమైందో అని చెప్పి ఆ చెక్కులు ఇచ్చినటువంటి ప్రముఖులు పవన్ కళ్యాణ్ అడగడం మొదలెట్టారు. ఈవెన్ నిన్న ఈరోజు కూడా వాళ్ళు అలా అడగగానే పవన్ కళ్యాణ్ తీవ్ర ఆగ్రహాన్ని, అసహనాన్ని ప్రదర్శించి ఏం చేస్తారు, అక్కడ చంద్రబాబు గారు ఏమో ఇవ్వట్లే, వీళ్ళేమో ఆల్రెడీ డొనేషన్ చెక్కులు ఇచ్చి మాకు ఆ సీటు కావాలని చెప్పి అట్లా కచ్చి పేసి ఉంచున్నారు. ఏం చేయాలో తెలియక పవన్ కళ్యాణ్ తీవ్ర అసహనానికి గురై, తీవ్ర ఆగ్రహానికి గురై మంగళవారం ఈరోజు ఒక్కరోజే 7 మంది ప్రముఖుల చెక్కులు వెనక్కి పంపించేసారు. మీ చెక్కులు వద్దు, మీ డొనేషన్ వద్దు, యాడ నుంచి తీసుకురావాలి, ఆయనేమో ఇత్తలేడు. సీరియస్లీ 7 మంది చెక్కులు, ప్రముఖుల చెక్కులు వెనక్కి పంపించేశారు, 7 మందివి.
ఇంకా సీట్ ఎక్కడి నుంచి తీసేయాలి అడగండి, అవసరం లేదు, పోండి మీ డబ్బులు మీరు తీసుకొని అని. సో అది ప్రస్తుతానికి పరిస్థితి. మరి ఇంకా 7 మందితో ఆగుతుందో, ఇంకా ఎవరైనా కనుక సీట్ ఇవ్వకపోతే మేము జనసేన పార్టీ కోసం ఇంత పెట్టినాం అంత పెట్టినాం అని చెప్పి మా డబ్బులంతా మాకీ అని చెప్పి జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర ధర్నాలు కూర్చుంటారేమో ఒకవేళ అలా ఇచ్చి ఉండి ఉండింటే. ఇప్పుడు వాళ్ళు సీట్ అడుగుతున్నారు, సీట్లు ఇచ్చే పరిస్థితులు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెక్కులు వెనక్కి పంపించేసిండ్రు. మరి ఎవరైనా పార్టీలో ఉండి ఇన్ని రోజులు ఖర్చు పెట్టినామను రకరకాల ఈక్వేషన్స్ వస్తాయి. సీట్ వస్తే ఏం రావు, సీట్ రాకపోతే రకరకాల ఈక్వేషన్స్ అన్నీ బయటకు వస్తాయి. మరి అప్పుడు ఇంకెంత రచ్చ అవుతుందో తెలియదు, మరి చూడాలి.